Sangareddy జిల్లా జిన్నారం మండలం గడ్డిపోతారం పారిశ్రామిక వాడలో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. హైదరాబాద్ నుండి పాకిస్తాన్కు అక్రమంగా ట్రమడాల్ ఎగుమతి చేసే ఫార్మా కంపెనీ డైరెక్టర్ సహా నలుగురిని అరెస్టు చేశారు. నొప్పి నివారణకు వినియోగించే ట్రమడాల్ డ్రగ్ను ఎటువంటి అనుమతులు లేకుండా పాకిస్తాన్కు ఎగుమతి చేస్తున్నారు. Lucent Drugs Private Limited company director సహా నలుగురు ఉద్యోగులను అరెస్టు చేశారు బెంగళూరు ఎన్సీబీ అధికారులు. 2021 ఏడాదిలో 25,000 కిలోల ట్రమడాల్ డ్రగ్ను ఎగుమతి చేస్తున్నట్లు గుర్తించారు.
ఓకే, నేను మళ్ళీ చేస్తా. విజువల్ తీస్తున్నా నార్మల్గా తొందరగా.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డిపోతారం పారిశ్రామిక వాడలో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి పాకిస్తాన్కు అక్రమంగా ట్రమడాల్ ఎగుమతి చేసే ఫార్మా కంపెనీ డైరెక్టర్ సహా నలుగురిని అరెస్టు చేశారు. నొప్పి నివారణకు వినియోగించే ట్రమడాల్ డ్రగ్ను ఎటువంటి అనుమతులు లేకుండా పాకిస్తాన్ను ఎగుమతి చేస్తున్నారు. Lucent Drugs Private Limited company director సహా నలుగురు ఉద్యోగులను అరెస్టు చేశారు బెంగళూరు ఎన్సీబీ అధికారులు. 2021 ఏడాదిలో 25,000 కిలోల ట్రమడాల్ డ్రగ్ను ఎగుమతి చేసినట్లు గుర్తించారు.